అరకు గిరిజన ప్రాంతంలో పిల్లలు చదువుకోవడానికి సరైన వసతులు లేవని రమ్య మేడం గారికి తెలిసింది. ఆ గ్రామానికి చేరుకోవడానికి సరైన రోడ్డు మార్గం కూడా లేదు. అయినప్పటికీ ఆ గ్రామానికి చేరుకోగానే ఆ గ్రామస్తులు ఆత్మీయంగా స్వాగతం పలికారు. ఈ గ్రామంలో ఉండే స్కూల్ పిల్లలు క్రింద కూర్చుంటున్నారని, పిల్లలు చదువుకోవడానికి వీలుగా బెంచెస్ ప్రొవైడ్ చేయమని చెప్పి ఆ గ్రామానికి చెందిన సీతక్క అడగ్గా వెంటనే రమ్య మేడం గారు పిల్లల చదువు కోసం బెంచీలు అందజేశారు. తమ పిల్లలు ఇక క్రింద కూర్చోవటం అవసరం లేదని సంతోషంగా ఉన్నారు. తర్వాత రమ్య మేడం గారిని ఇన్వైట్ చేశారు. ఇక్కడ వాళ్ళందరూ మా పిల్లల కోసం గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి హెల్ప్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు.
అంటే కింద కూర్చుంటున్నారు అనేది నాకు మెయిన్గా నేను తీసుకుంది. అందుకే మీకు బెంచెస్ ప్రొవైడ్ చేసాం రమ్య చారిటబుల్ ఫౌండేషన్ నుంచి. అంటే నేను ఒక టీచర్గా వర్క్ చేశాను. బంగారం ఉన్నా ఎవరైనా తీసుకెళ్తారు, డబ్బులున్నా తీసుకెళ్తారు, ఏ ఆస్తున్నా తీసుకెళ్తారు. మన దగ్గర నుంచి తీసుకెళ్ళింది ఏందో తెలుసా మీకు? ఒక్క చదువు మాత్రమే. అందుకని చదువుకునే పిల్లలకి మాత్రం చేయాలని నేను అనుకున్నాను. మీకు కానీ సార్స్ కానీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి.
తర్వాత పిల్లల సంతోషం కోసం న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేశారు. మేడం గారు చేసిన సహాయానికి అక్కడ సార్ వాళ్ళు, గ్రామస్తులు కలిసి సన్మానం చేశారు. ఆ సార్ చెప్పిన మాటల్లో ఈ పిల్లలకి బయట ప్రపంచం తక్కువగా తెలుసు. చివరికి వాళ్ళు పండించిన పంటని కృతజ్ఞతగా ఇచ్చారు.